హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మరి మన వరంగల్ వరంగల్ వాయిస్ ఆ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ముచ్చట్లు ఎట్లెట్లున్నో చూద్దాం. సో దయచేసి మీరందరూ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. జన్మదిన శుభాకాంక్షలు. ఆ కోటి కాంతుల చిరునవ్వులతో భగవంతుడు నీకు నిండు నూరేళ్లు ఇవ్వాలని కోరుకుంటూ పంచాయతీ కార్యదర్శుల ఫోరం జిల్లా కార్యదర్శి ఇంజపల్లి నరేష్ గారికి ముప్పై మూడవ జన్మదిన శుభాకాంక్షలు ఆ తెలియజేస్తున్నటువంటి దురిశెట్టి భిక్షపతి, అదేవిధంగా ఆ ఉష్ణగిరి శ్రీకాంత్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో అన్నగారికి మరి జన్మదిన శుభాకాంక్షలు నరేష్ అన్న గారికి మా వరంగల్ వాయిస్ పత్రిక తరఫున కూడా మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి దురిశెట్టి భిక్షపతి, ఉష్ణగిరి శ్రీకాంత్ అన్న గారు కూడా మీకు మరి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సో ఇదే విధంగా మీరు ఆ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని, అదేవిధంగా భగవంతుడి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మరి ఒక్కసారి మా తరఫున కూడా, అదేవిధంగా అన్నగారు భిక్షపతి మరియు శ్రీకాంత్ అన్న గారి తరఫున కూడా మీకు మరి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. దోపిడీకి వేలాయే ప్రైవేట్ పాఠశాలల ఇష్టారాజ్యం, ఆ భ్రష్టు పట్టిన విద్యాశాఖ, ఫీజుల నియంత్రణపై కానరాని చర్యలు. ఫీజుల నియంత్రణపై కానరాని చర్యలు అంటే వాస్తవం ఇది. డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఏం చేస్తున్నారు, అసలు స్టేట్ ఎడ్యుకేషన్ ఆ ఆఫీసర్లు ఏం చేస్తా ఉన్నారు ఒకసారి మనం చూసుకోవాలి. ఈనాడు ఇష్టానుసారంగా ఫీజులు దోపిడీ చేసుడు, ముక్కుపిండి వసూలు చేసుడు, ఈనాడు పేద ప్రజలంటే ఈనాడు ఏమాత్రం అసలు వారి మీద మర్యాద లేకుండా, వారి గురించి ఆర్థిక స్థితిగతుల గురించి ఆలోచించుకోలేకుండా ఉన్నారంటే ఆలోచించుకోవాలి. ఈనాడు గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి చూస్తేనేమో అట్లుంటది, ప్రైవేట్ స్కూళ్ళకు పోతేనేమో ఈ పైసల దోపిడీ. దయచేసి ఈనాడు ఖచ్చితంగా ఆలోచించేటటువంటి ఈనాడు విద్యాశాఖ మంత్రి లేకపోయి మన తెలంగాణ రాష్ట్రానికి ఎవరు ఆలోచిస్తారు, ఎవరు ఫోకస్ పెడతారు? ఇష్టం వచ్చినట్టు దున్నుకున్నోనికి దున్నుకున్నంత ఏ స్కూల్ పడితే ఆ స్కూల్ వాడే రేటు పెట్టుడు, వాళ్ళే ఫీజులు నియంత ఫిక్స్ చేసుడు. సో ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఈనాడు విద్యాశాఖ మంత్రి లేకపోవచ్చు కానీ ఉన్నతమైనటువంటి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఫోకస్ పెట్టాలి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుతా ఉన్నాం. దయచేసి ఉన్నటువంటి ప్రైవేటు స్కూళ్ళల్లో డబ్బులు వసూలు చేసే దందాన్ని అరికట్టవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. భారంగా మారుతున్న చదువులు సదుపాయాలు అంతంతే. పన్నెండు నుంచి పాఠశాలల పునః ప్రారంభం అన్నట్టు మనం చూసుకోవచ్చు. బ్యాగులు వేసుకొని పోరగాలు పోతా ఉంటారు, ఇష్టానుసారంగా మూతలు మోస్తా ఉంటారు. బ్యాగులు ఒక చిన్న పొర ఎల్కేజీ యూకేజీ పోరలకు కూడా బ్యాగ్ నిండా పుస్తకాలు. రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు ఈ నెల పన్నెండు నుంచి పునః ప్రారంభం కానున్నాయి. ఇప్పటికే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల యాజమాన్యాలు తమ దోపిడీ పథకాలు రచిస్తున్నాయి. తమ పిల్లల ఉన్నత చదువుల కోసం తల్లిదండ్రులు ఎంతైనా ఖర్చు చేస్తారన్న బలహీనతను ఆసరాగా తీసుకుని అడ్డగోలుగా ఫీజులు వసూలు చేసేందుకు సమాయత్తం అవుతున్నాయి. ఇంతకాలం పట్టణాలకే పరిమితమైన దోపిడీ ఇప్పుడు పల్లెల్లోనూ విస్తరించింది. పాఠశాలల్లో కనీస వసతులు లేకున్నా విద్యాశాఖ అధికారులు కన్ను మూసుకొని అనుమతులు మంజూరు చేయడం కార్పొరేట్ పాఠశాలలకు కలిసి వస్తుంది.
ప్రతి ఏటా విద్యా సంవత్సరం ప్రారంభోత్సవంలోనే ప్రైవేటు పాఠశాలల్లో విద్యాశాఖ అధికారులు తనిఖీలు చేయాల్సి ఉన్నప్పటికీ వారు ఏసీ గదులను విడిచి బయటకు రాకపోవడం ఆ రావడం లేదు. వారు అడిగినంత ముట్ట చెబితే చాలు అపార్ట్మెంట్లలో కూడా పాఠశాలలకు అనుమతులు మంజూరు చేస్తూ విద్యాశాఖను ప్రస్తుపరిచిస్తున్నారు. ప్రైవేట్ పాఠశాలల దోపిడీని అరికట్టాలంటే ముందుగా జిల్లా విద్యాశాఖను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని విద్యార్థి సంఘాల నాయకులు అంటున్నారు. అక్కడి నుంచే మార్పు రావాలని, అప్పుడే పేదవారికి కూడా మెరుగైన విద్య లభిస్తుందన్న ఆశాభావం వ్యక్తమవుతోంది. ఈనాడు జిల్లా విద్యాశాఖ అందరు పటిష్టంగా నిర్ణయాలు తీసుకొని ఈనాడు ప్రైవేటు యాజమాన్యాలకి ఏదైతే స్కూల్ యాజమాన్యాలకి రూల్స్ రెగ్యులేషన్స్ ఖచ్చితంగా పాటించాలని చెప్తేనేమో ఈనాడు ఇట్లా ఫీజులు అడ్డగోలుగా పెంచకపోతున్నాయి. కానీ ఈనాడు వాళ్ళే పట్టించుకోలేనటువంటి పరిస్థితి, వాళ్ళే పర్మిషన్లు ఇచ్చుడు, పైసలు తీసుకున్నాడు. ఈ విధంగా అయితే పేదవానికి ఏ విధంగా చదువు చెప్పుకోవాలి, ఒక నిరుపేదోడు ఎట్లా చదివించాలి వాళ్ళ పిల్లలకి? సో ఖచ్చితంగా దీన్ని నియంత్రించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఆపరేషన్ కగార్ ఆపేయాలి, విప్లవకారులతో కేంద్రం చర్చలు జరపాలి, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు అంటున్నారు. సో రాజేందర్ రెడ్డి గారు, మరి కేంద్ర ప్రభుత్వం ఏమో చాలా గట్టిగా నిర్ణయం తీసుకుని టోటల్ క్లీన్ స్వీప్ చేసుకునేటట్టు కనిపిస్తుంది. కానీ నక్సలైట్ అన్నట్టు కూడా కనిపించదు. మొత్తం లొంగిపోవాలన్నా లొంగిపోవాలి వాళ్ళు, లేదంటే ప్రాణాలు కోల్పోవాలన్నా లొంగిపోయినా కానీ సమాచారం లేనటువంటి పరిస్థితి, అందరు కాలుస్తున్నారు లొంగిపోయినా కానీ అన్నట్టు కూడా ముచ్చట్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి మరి అది ఏం జరుగుతుంది, అడవిలల్లా ఎంతమంది ప్రాణాలు కోల్పోయినట్టుగా మనం చూసుకోవచ్చు నక్సలైట్లు. సో కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆపరేషన్ కగార్ ఆపేలేనటువంటి పరిస్థితి కాబట్టి మరి శాంతి చర్చలు జరపడానికి కూడా వాళ్ళు సిద్ధంగా లేరు. కాబట్టి మరి ఏ విధంగా కొనసాగుతుంది ఆలోచించుకోవాలి. మరి సీకేఎంలో కలెక్టర్ సత్యశారద తనిఖీ, ప్రసూతి సేవలపై ఆరా, మెనూ పాటించాలంటూ ఆదేశం, పారిశుద్ధ నిర్వహణ పటిష్టంగా చేపట్టాలంటూ హుకుం అన్నట్టు ఈ హాస్పిటల్లో మన కలెక్టర్ గారు ఒకటి వెళ్ళారు. ఈనాడు హాస్పిటళ్లలో సరైనటువంటి సిబ్బంది లేకపోవడము, సో ప్రసూతి హాస్పిటల్లో ఆ నిరుపేదలకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈనాడు వైద్య సిబ్బంది కానీ ఈనాడు అక్కడ ఫెసిలిటీస్ కానీ అన్ని మెరుగుపరిచే విధంగా ఉంటే బాగుంటుంది. డిప్యూటీ స్పీకర్ గా రామచంద్ర నాయక్ సీఎం కు ధన్యవాదాలు తెలిపిన డాక్టర్ దంపతులు అన్నట్టు డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ ను శాసనసభ డిప్యూటీ స్పీకర్ గా ప్రకటించిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్ లోని ఆయన నివాసంలో ఆ సహధర్మచారిణి డాక్టర్ ప్రమీలతో కలిసి మర్యాదపూర్వకంగా కలిశారు. సామాజిక న్యాయానికి కాంగ్రెస్ కట్టుబడి ఉంటుందని సీఎం మరోమారు నిరూపించారన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి రామచంద్ర నాయక్ అభినందనలు తెలియజేశారన్నట్టు అయితే డిప్యూటీ స్పీకర్ గా మరి ఇచ్చినందుకు ఆ దంపతులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది అనమాట. సో ఇచ్చినటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ ఆ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.